హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ సండే. సండే అందరు హ్యాపీగా ఉంటారు కదా, నేనైతే హ్యాపీగా లేను. చూడండి, పొద్దున్నే మిషన్ పెట్టాను, 5:30కే లేచి మిషన్ అయితే పెట్టాను అనమాట. అర్జెంట్ బ్లౌజ్ నిన్న ఇచ్చారని చెప్పాను కదా, 4 బ్లౌజులు నిన్న 2 కుట్టాను, ఇప్పుడు 2 కుట్టాలి కదా, ఇంకా పెట్టేశాను మిషన్ అయితే. సండే అయినా ఒక్కోసారి తప్పదు, టైలర్స్కి మటుకి సండే ఉండదు ఏముండదు, రైతులైనా సరే కుట్టవలసిందే. బాగా అర్జెంట్ అని తీసుకొస్తారు, ఇంకా మనకు తప్పదు కదా. కొంచెం దగ్గర వాళ్ళు మనకు బాగా మంచి కస్టమర్స్ అయితే తీసుకొని కుట్టాలండి. ఎప్పుడో వస్తారు, ఎప్పుడో గుర్తున్నప్పుడు వచ్చే వాళ్ళు అయితే నేను అస్సలు తీసుకోను, కుట్టను కూడాను. మనకి ఎప్పుడుగా రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్ అయితే పోనీయకుండా కుడతానండి. ఎందుకు వాళ్ళని పోనిచ్చకూడదు, మన మీద నమ్మకంతో వస్తారు కదా, అందుకని చెప్పేసి నేను పెట్టి కుట్టిస్తున్నాను, లేట్ అయినా సరే. వీడియో నచ్చితే లైక్ చేయండి.